సెప్టెంబర్ లేదా పద్దెనిమిదవ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో వైఎస్ జగన్ వస్తారో రారో ముందే స్పష్టత ఇవ్వాలని సూచించారు వైసీపీ నేతలు అసెంబ్లీకి రాకుండా ప్రశ్నోత్తరాలకు ప్రశ్నలు పంపుతామంటే కుదరదు అని తేల్చి చెప్పారు అసెంబ్లీ సమావేశాలకు వస్తామంటే వైసీపీకి రెండు ప్రశ్నలు కేటాయిస్తాం లేకపోతే వాటిని ఇతర పార్టీలకు కేటాయిస్తామని శాసనసభ స్పీకర్ అయ్యన్న స్పష్టం చేశారు గతం ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతాడండి గత ప్రభుత్వంలో ఎన్ని అరాచకాలు జరిగాయి నేను స్పీకర్గా ఇవాళ మాట్లాడకూడదు అది మాట్లాడుతున్నాను నేను ఎలక్షన్ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా దౌర్జన్యంగా ప్రభుత్వం చేస్తున్న దౌర్జన్యం చేస్తే నేను కూడా సమర్థించను కానీ ఆ రోజు ఎన్నికల్లో మీ ప్రభుత్వం ఎన్ని ఎన్నికలు జరిగాయి పంచాయతీ ఎన్నికల నుంచి డెప్యూటీ ఎన్నికల దగ్గర నుంచి ఎంపీటీ ఎన్నికల్లో అసలు నామినేషన్ వేయడానికి అవకాశం లేదు కదా నామినేషన్ వేసే చేయడానికి వచ్చిన తరిద కొట్టలేదు మీరు ప్రజాస్వామి గురించి మాట్లాడే అర్హత ఇక్కడ లేదండి హరే కృష్ణ హరే రామాను కోరి వయసు అయిపోయింది ఈ వయసులో నచ్చు ఉండవు మీకు మెంటలు వచ్చిందా పిచ్చెక్కిందా ఏంటి ఈ పద్ధతి కాదు కదా ప్రజాస్వామి వినియూర్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఖండించవలసిన అవసరం ఉంది ప్రతి పార్టీకి కూడా ఒక ఏజెండా ఉంటుంది కానీ ఈ పార్టీకి ఏజెండా ఏంటి నాకు అర్థం అవ్వట్లేదు నాకు అర్థం లేదు ప్రజలకు అర్థం అవట్లేదు అసలు ఈ ఆలోచనకి అర్థం అవట్లేదు ఓడుతూ ఉంటాం గెలుస్తూ ఉంటాం కానీ మనం ఆలోచించవలసింది అంటే మన అధికారులు ఉన్నప్పుడు నాలుగు మంచి పనులు చేయాలని చెప్పి ఆలోచించాలి తప్పించి నువ్వు ఉండకూడదు నేను ఉండకూడదు నేనే ఉండాలా నేనే పరిపాలన చేయాలా రాష్ట్రాన్ని మొత్తం దృష్టి తీసుకోవాలా రాష్ట్రాన్ని సరైన నాశనం చేసేవాళ్ళని చెప్పి ఆలోచిస్తే అది ప్రజాస్వామ్య పద్ధతి కాదు దీన్ని అందరూ ప్రజాస్వామ్యంగా ఆలోచించే ప్రతి వారు కూడా ఖండించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మీ ద్వారా ప్రజలందరికీ మనం చేస్తాను నేను ఆ సభ్యులు మరొకసారి మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తానండి రేపు మళ్ళీ పదిహేను పద్దెనిమిది అసెంబ్లీ వస్తుంది పడుతున్నాం కాబట్టి మీరు రెండే ప్రజలు మమ్మల్ని నిన్నుకున్నారు ఆ ప్రాంత సమస్యలను మాట్లాడమని చెప్పి నువ్వు మరి అసెంబ్లీకి పంపిస్తే మీరు కూర్చుని వేసేస్తున్నారు అవి మురిగిపోతున్నాయి వేస్ట్ అయిపోతున్నాయి మీరు అసెంబ్లీకి రావట్లేదు ఇది ప్రజాస్వామి పడుతుండది రాదు అంచేత ఆ సభ్యులందరినీ మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నానండి తప్పనిసరికి క్వశ్చన్లు వేయండి నేను ఎరాక్ట్ చేస్తున్నాను మీకు రెండు క్వశ్చన్లు ప్రతిరోజు రెండు క్వశ్చన్లు వస్తాయి మీరు వచ్చే క్వశ్చన్లు మాట్లాడేది అసెంబ్లీలో దానికి ప్రభుత్వం ఆన్సర్ ఇస్తుంది యాజ్ ఎమ్మెల్యేగా మీ ప్రాంత సమస్యలకు అసెంబ్లీలో మాట్లాడి దాని పరిష్కారం కోసం ప్రభుత్వం ద్వారా మీరు ఆన్సర్ తీసుకోవాలి అది మీ బాధ్యత కానీ మీరు రావట్లేదు నేనేమన్నానంటే మీరు వస్తారా రాదా క్లారిటీ వంటి వచ్చే అసెంబ్లీకి మీరు వస్తానంటే మీరు ఎందుకు వచ్చింది అలర్ట్ చేస్తాను మీరు రానని చెప్తే రానని చెప్పండి అది ఎందుకు వచ్చింది ఇంకో పార్టీకి అలర్ట్ చేస్తాను